Welcome to my channel Noora kitchen. చూడండి, చింతాకేసి పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. ఈ పప్పు తయారీ విధానం చూద్దాం. పప్పు బ్యాళ్ళు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేయాలి. టమోటాలు కుక్కర్లో వేయాలి. శుభ్రంగా కడిగి నాలుగు భాగాలుగా కట్ చేసి వేయాలి. పచ్చిమిరపకాయలు వేయాలి, చింతాకు వేయాలి, పసుపు వేయాలి, రుచికి సరిపడా కల్లుప్పు వేయాలి. వాటర్ వేసి, నీళ్ళు వేసి ఇలా కుక్కర్ మూత పెట్టుకోవాలి. 5 విజిల్ల తర్వాత చూడండి, ఇలా మూత తీసి నీళ్ళన్నీ పక్కకు పప్పుచారుకు వంపేయాలి. ఇలా వంపినాక వేడివేడిగా పొగలు వస్తుంది, అందుకే క్యారెట్ సరిగా రాలేదు. చూడండి, చల్లారితే నీట్గా వస్తుంది క్యారెట్. ఇలా పప్పులో మిరపకాయలు పక్కన వేసుకోవాలి. పప్పు అయితే చూడండి చక్కగా ఉడికిపోయింది. పప్పు మెత్తగా రుద్దుకోవాలి. మిరపకాయలు ఎందుకు పక్కన వేసానంటే పిల్లోళ్ళు కారంగా ఉంటే తినరు. నేను తినే అన్నంలో కూర వేసుకొని ఓ మిరపకాయ వేసుకుంటాను. నాకైతే కాస్త కారంగా కావాలి కూర, అందుకే నా కూరల్లో ఏ కూరల్లో అయినా పప్పులల్లో మిరపకాయలు ఇలా పక్కకు తీసి మళ్ళీ యాడ్ చేస్తాను. ఇలా మెత్తగా రుద్దుకోవాలి. చూడండి, ఇప్పుడు మిరపకాయలు వేసేసాను. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తర్వాత గింజలు చూడండి, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, సాసులు, జీలకర్ర, కరివేపాకు. తెల్లగడ్డలు అయితే ఇలా కచ్చా పచ్చాగా ఫ్లేవర్ కోసం పట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వేసి బాగా ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయినాక చూడండి, బాగా ఫ్రై అయింది. కాస్త తీసి పప్పుచారులో వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది పప్పుచారు కూడా పిల్లోళ్ళకు పెద్దోళ్ళకైనా. ఇప్పుడు పప్పు వేసుకోవాలి కుక్కర్లో. చూడండి, ఇలా మీరు కూడా ఒక పార్ట్ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది చింతాకు పప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా టేస్టీగా ఉంది చింతాకు పప్పు, మంచి స్మెల్ వస్తుంది. Thank you for watching video.